హల్లెలూయా. ఇంతంతలో గెడ్లో, ఇంతంతలో గెడ్లో కణుతులు, ఒక్కొక్కరు కడుపులు ఇంత ఉంటాయి. మనిషి ఇక్కడ ఉంటాడు, కడుపు అక్కడ ఉంటుంది. మా వల్ల కాదు అని చేతులు ఎత్తేస్తారు. ఆపరేషన్లు చేసేస్తున్నారు ఎక్కడికక్కడే. అయినా కూడా సమస్య అలగున్నప్పుడు మా వల్ల కాదు, మాతో కావట్లేదు అన్నప్పుడు ఇక్కడికి వస్తున్నారు, పూర్తిగా బాగైపోతున్నారు. ఆమేన్. ఇక్కడికి వచ్చిన వారు, మళ్ళోసారి చెప్తున్నా, వచ్చిన వారు విడుదల పొంది ఎటువంటి మెడిసిన్ లేకుండా బ్రతుకుతున్నారు. ఇక్కడ ఒక సాక్ష్యాన్ని మీకు ఇప్పుడు కన్నులకు చూపిస్తా. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఆమేన్. లేచి నిలబడమ్మా, నిలబడు. వాళ్ళకి భాష వస్తుంది, నీ భాష మరాఠీ వాళ్ళు. చూడండి, ఆ మనిషి ఇక్కడ తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు ఈ తలకాయ ఎలాడేస్తున్నాడు, ఇలా ఇలా కిందకి తలకాయ, కళ్ళు కూడా మూసుకుపోయినాయి. ఆ మనిషి బరువు ఎంత ఉన్నాడో తెలుసా? ఇద్దరు ముగ్గురు నలుగురు మనుషులు లేపాల, అంత బరువు అయిపోయి ఉన్నాడు. స్పర్శ లేదు బాడీలో. ఆపరేషన్ ఎన్నిసార్లు అయింది తలకాయకి?
రెండు సంవత్సరాలు.
తలకాయకి ఎన్ని ఎప్పుడెప్పుడు చేస్తారు తలకాయకి ఆపరేషన్?
ఒక్కటేసారి చేసిండ్రు.
తలకాయ ఆపరేషన్ ఎందుకు చేశారు?
క్యాన్సర్ అయింది అని చెప్పి చేసిండ్రు.
ఆయన ఏదో పని చేసుకుని బతుకుతాడు, ఏదో కరెంటు బిల్లు ఏం పని చేస్తాడు,
వాటర్ బిల్ పడుతుండే.
కొట్టుకుని బతుకుతాడు. ఎందుకంటే ముందు కొడుకు చచ్చిపోయాడు కదా. ఏ ఆయన ఏం పని చేశాడు?
ఆడు టీచర్ ఉండే.
స్కూల్లోనా? ఆయన చనిపోయాడు. ఈయన కూతురు ఎంత ఉంది, వయసు ఎంత ఉంటుంది కూతురికి?
పన్నెండు సంవత్సరం ఉంటుంది.
ఈ పన్నెండు ఉంటుంది, పిల్ల ఎత్తుగానే ఉంది.
బాబు ఆరు సంవత్సరం ఉంటాడు.
ఈ పిల్ల కూడా ఏమో అయిపోయింది కదా, పిల్లకి
ఎక్కడ?
పిల్ల కూడా ఏమో నీరసం అయిపోయింది కదా. మీ కూతురికి రోగం వచ్చిందా?
బిడ్డకు ఇట్లనే మంచిగా లేకుండా అయితే చర్చిలో తెచ్చినాం.
అదే అయింది.
అయితే మంచిగా అయింది. అయితే ఈడు నమ్ముకున్నాడు.
ఓకే ఓకే, అప్పుడు నమ్ముకున్నాడు. ఈయన ఏం జరిగిందో తెలీదు, క్యాన్సర్ అని చెప్పి తలకాయ ఆపరేషన్ చేశారు. ఇప్పుడప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు బాధలేంటి ఆయనకి, ఏం కష్టాలు ఉన్నాయి? ఇక్కడికి వచ్చినప్పుడు ఏమి ఎందుకు తీసుకొచ్చావు ఇక్కడ?
ఇక్కడ
ఏం కష్టాలు ఉన్నాయని తీసుకొచ్చావు ఇక్కడ?
క్యాన్సర్ అయింది, మాటలు రాక వచ్చినాయి, మరి నడవరాక వచ్చింది అని తెచ్చినాం.
తెచ్చినావు. స్పర్శ కూడా లేదు కదా, కనీసం ఇట్లా స్పర్శ కూడా లేదు. ఈ పరిస్థితుల్లో ఆయనకి ఎంతమంది పిల్లలు?
ఇద్దరు.
ఇద్దరు పిల్లలు. ఆ భార్య కొద్దిగా అమ్మాయికురాలు, ఇటు తల్లి, అన్నీ చనిపోయాడు. ఇప్పుడు ఈయనకి క్యాన్సర్ అని చెప్పి హాస్పిటల్కి తీసుకెళ్ళి మొత్తం తలకాయ తలకాయ కొట్టేశారు.
ఇక మనోడు నిద్ర కళ్ళు మూసుకునే ఉంటున్నాడు కదమ్మా, కళ్ళు మూసుకునే ఉంటాడు, మనిషిని గుర్తుపట్టట్లే, మాట్లాడట్లే.
అవును.
అప్పుడు మేము ప్రార్థన చేస్తాం మీ ఇంటికి వచ్చి అని చెప్పి ఒక అవకాశం తీసుకుని వెళ్ళాక కళ్ళు తెరిచాడా?
తెరిచారు.
చప్పట్లు కొట్టండి. కళ్ళు ఏ ఇప్పుడు ఇప్పుడు కళ్ళు మూసుకున్నాడు చూడండి, ఇప్పుడు దాకా నవ్వాడు, నన్ను కూడా గుర్తుపెట్టాడు.
కళ్ళు తీరు.
ఏయ్ చూడు ఇటు నువ్వు బాబు ఏం పేరు?
జ్ఞానేశ్వర్.
ఏయ్ జ్ఞానేశ్వర్ చూడు మళ్ళా. చక్కగా కళ్ళు నేను తెరిపిస్తాను మాట ఇచ్చాను. స్పర్శ లేదు కాళ్ళల్లో, రెండు కాళ్ళల్లో స్పర్శ లేదు, వదిలేశారు డాక్టర్లు. ఈ రెండు కాళ్ళు కూడా స్పర్శిస్తానని ప్రార్థన చేశాక అసలు ముందు ఏమీ లేదు. ప్రార్థన చేశాక కాళ్ళు ఇలా కదిపాడు, కాళ్ళు ఇలా లేపి ఇట్లా పెట్టాడు. హల్లెలూయా చెప్పండి. వీళ్ళకి ఏమో మరాఠీ, మనదేమో తెలుగు. అక్కడక్కడ మీ ఇంట్లోకి వచ్చానుగా కళ్ళు వచ్చినాయా?
లేకుండే.
కళ్ళు లేవు, వచ్చినాయా? ఏంటి కళ్ళు కనపడుతున్నాయా?
ఇప్పుడు కళ్ళబడుతున్నాయి.
చప్పట్లు కొట్టండి గట్టిగా. కాలు కదిపాడా?
పెట్టాడు.
అది అది చప్పట్లు కొట్టండి. మీరు చప్పట్లు కొడతా ఉండండి, ఆవిడ కొంచెం ఎంకరేజ్ చేయండి. తర్వాత మాట వచ్చిందా? మాట కొంచెం వచ్చిందా?
ఎప్పుడారో ఒకసారి వస్తున్నది.
వస్తుంది కదా. ఇప్పుడు సెట్ అయితే చేస్తాలేమ్మా, మాటలు ఎవరికి రాపోయి నేను మాటలు ఇస్తాలేమ్మా.
సరే సరే.
మాట అప్పుడు మాట్లాడా?
లేకు
చెయ్యి లేపి ఇట్లా అన్నాడు కదా, మంచిగా ఉన్నావంటే ఏమన్నాడు?
మంచిగా ఉన్నా అన్నాడు.
ఎట్లా అన్నాడు?
ఇట్లా అన్నాడు.
ఇట్లా అనలే, ఇట్లా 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 ఇట్లా.
ఇట్లా ఇట్లా అన్నాడు.
ఓకే, ఇప్పుడు మొత్తం జీరోకి వచ్చాడండి ఆయన. మొత్తం జీరో అంటే లక్ష కాదు, కోటి కాదు, ఎన్ని డబ్బులు పెట్టినా హాస్పిటల్ పరంగా ఆయన్ని బ్రతికించలేని పరిస్థితికి వచ్చేసాడు.
తగ్గలేదు.
ఇప్పుడు మనం వచ్చాక కొద్దిగా నమ్మకం వచ్చిందా ఏం లేదా? ఇప్పుడు నేను అక్కడికి వచ్చాక దీంట్లోకి పోయి ఇప్పుడు మంచిగా బతుకుతాడని నమ్మకం ఉందా లేదా?
నమ్మకం ఉన్నది అని వచ్చినాము. ఉంది.
చప్పట్లు కొట్టండి గట్టిగా. పాపం భార్య కూడా కొద్దిగా కొన్ని తెలవదు, తల్లి మన భాష రాదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను మాట ఇచ్చి నిన్ను బ్రతికిస్తానని. ఆ మూమెంట్స్ అన్నీ కూడా ఏదైతే వాళ్ళు బరువు ఎంత ఉండే అప్పుడు, అప్పుడు అప్పుడు ఇప్పుడు కాదు, అప్పుడు ఎంత బరువు ఉండే? ఈ భాష ఎంత బరువు
బరువు ఉండే, లేపలేకు లేవ్వలేడు, నలుగురికి లేవ్వలేడు.
లేదు. ప్రార్థన చేస్తాక ఎట్లుంది?
అలకగున్నాడు.
ఎంత అలకగా ఉంది?
ఇద్దరికి లేపినాం.
చప్పట్లు కొట్టాడు. భార్య తల్లే లేపేశారు. అప్పుడు నలుగురు మనుషులు లేపితే కూడా ఈయన లెగట్ల బరువు ఎక్కుపోయాడు. అప్పుడే చెప్పాను నేను, ఎంతసేపులో తగ్గించిన బరువు? అప్పుడే తగ్గిపోయిందా బరువు? హల్లెలూయా. అప్పుడు ఈ తలకాయ అయితే ఇట్లా ఇట్లాగనే కండ్లు మూసి చేసుకుంటే తలకాయ కొంచెం లేపుతున్నాడు. నడుములో కూడా ఏం పెద్ద ప్రాబ్లం లేదు, కానీ కొద్దిగా మోకాళ్ళలో ప్రాబ్లం ఉంది. ఆ కింద స్పర్శ లేదు పూర్తిగా, అంటే మొత్తం రెండు కాళ్ళల్లో లేదు. ప్రార్థన చేసిన తర్వాత స్పర్శ స్టార్ట్ అయింది. కాలు సొంతగా ఇలా లేపి ఇలా పెట్టుకున్నాడు, ఇలా లేపి ఇలా పెట్టాడు. చప్పట్లు కొట్టాడు గట్టిగా.